ఈరోజు ఎంతో హెల్దీ అయిన పిల్లలకు ఇంకా పెద్దవాళ్ళకు అందరికీ కాల్షియం లోపం ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరమైనటువంటి లడ్డు చేసుకుందాము. ఇది dry fruit laddu అండి. బలహీనంగా ఉన్న వాళ్ళకు, నీరసం వస్తుంది అనుకున్న వాళ్ళకు, పెద్దవాళ్ళకి, ఏజ్లో ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకి అందరికీ చాలా ఉపయోగపడే లడ్డు. ఇది కొంచెం కాస్ట్లీ అండి, అయినా సరే తప్పదు, తినాల్సిందే కదా. హెల్త్ బాగాలేనప్పుడు హెల్త్ బాగుండాలంటే ఇలాంటి ఫుడ్ ఖచ్చితంగా తినాలి. ఇంకా మనమైతే ఇలాంటి ఫుడ్ తినడానికి ఎక్కువ కాస్ట్ అనుకుంటాం, కానీ పిల్లల కోసం అయితే ఖచ్చితంగా చేసి పెడతాం కదా. మా అమ్మాయి చేస్తుందండి మా మనవళ్ళ కోసము ఈ లడ్డు. దీనికోసం ఏం తీసుకుంది, ఎంత కొలతలో తీసుకుంది అనేది ఇప్పుడు చూపిస్తుంది చూడండి. లడ్డు కోసం కావాల్సిన వస్తువుల కోసము ఇలా కొలత అనేది వేసుకోవాలి. దానికోసమని ఒక బౌల్ తీసుకుంది. బౌల్లో హాఫ్ వరకు జీడిపప్పు, ఇంకా ఒక హాఫ్ బౌల్ వరకు బాదం పప్పు, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. కొలత ప్రకారం వేసుకోవడానికి బౌల్ అయితే తీసుకుని దాంతోపాటు చూపిస్తుంది, దాంట్లో వేసుకుని చూడండి. ఇప్పుడు అవిసె గింజలు, ఇవి కాల్షియం చాలా ఉంటుందండి వీటిలో. జుట్టు ఎదుగుదలకు, స్కిన్ టైట్నింగ్ కోసము, ఇంకా స్కిన్ గ్లో కోసము ఇవి చాలా ఉపయోగపడతాయి. మన ఫేస్లో స్కిన్ లూజ్ అయింది అనుకున్నప్పుడు అయితే ఇవి తినడం వల్ల స్కిన్ చక్కగా టైట్ అవుతుంది. అవిసె గింజలు ఒక పావు కప్పు, కర్బూజా గింజలు ఒక పావు కప్పు, బూడిద గుమ్మడి గింజలు ఒక పావు కప్పు, పుచ్చ గింజలు ఒక పావు కప్పు, అన్నీ పావు పావు తీసుకుంది. ఇప్పుడు ఇవైతే గసగసాలండి. ఇవి కూడా పావు కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. గసగసాలు పావు కన్నా కొంచెం తక్కువ, పావులో హాఫ్ అనుకోండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇంక ఇప్పుడు నువ్వులు కూడా పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి తీసుకుంది. ఇప్పుడు ముందుగా అయితే జీడిపప్పులు వేయించుకుంటుంది. ఇవి చాలా చక్కగా పచ్చివాసన పోయేలాగా చక్కగా వేగాలి. పచ్చివాసన పోయేలాగా వేయించుకున్న తర్వాత జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత బాదం పప్పులు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ముందుగా ఒక స్పూన్ మాత్రమే నెయ్యి తీసుకొని వేయించుకుంటుంది చూడండి, వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని కొంచెం అవి కొద్దిగా వేగిన తర్వాత ఇంకా గుమ్మడి గింజలు కూడా వేసుకోవాలి. గుమ్మడి గింజలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మిగతా వేసుకుందాం.
గుమ్మడి గింజలు కూడా వేగిపోయినాయి. ఇంకా మిగిలినవన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చివర్లో గసగసాలు ఇంకా నువ్వులు కూడా వేసుకొని కొద్దిగానే వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించొద్దు, ఇవి సన్నగా ఉంటాయి కదా, ఫాస్ట్గా అయిపోతాయి. నువ్వులైతే ఎగిరిపోతాయి. ఈ గింజల వేడికే అవి వేగిపోతాయి. వేయించుకుని చల్లారే వరకు పక్కకు పెట్టుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ వేయించుకున్న అన్ని పదార్థాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా చూసారు కదా, ఇలాగా కొంచెం బరకగానే పట్టుకోవాలి, మరీ మెత్తగా పౌడర్లా పట్టుకోవద్దు. ఇంకా వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్ మొత్తం బౌల్లోకి తీసుకున్నాం కదా. మనం ఏ బౌల్తో అయితే డ్రై ఫ్రూట్ కొలుచుకున్నామో అదే బౌల్తో బౌల్ నిండుగా ఖర్జూర పండ్లండి. ఇందులో బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేయము. ఖర్జూర పళ్ళతోటే ఈ లడ్డు అయితే తయారు చేస్తాం. మొత్తం డ్రై ఫ్రూట్సే ఇందులో. ఈ ఖర్జూరాన్ని కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవ్వదు, ఇది కొంచెం రవ్వలాగా అవుతుంది. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి ఈ ఖర్జూర పేస్టును కూడా ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఇందులో వేసుకుని కొద్దిగా మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ ఖర్జూరాను ఈ విధంగా వేయించుకోవడం వల్ల తేమ కూడా కొంచెం పక్కకు వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు ఇంకా మనం వేయించుకొని మిక్సీ పట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్ మొత్తం ఇందులో వేసుకుని మరి కాసేపు వేయించుకోవడం వల్ల ఈ డ్రై ఫ్రూట్కి ఖర్జూర మొత్తం ఈ విధంగా బాగా కలిసేలాగా వేడి మీద కలపాలి. వేడి మీద కలపడం వల్ల ఫాస్ట్గా కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఖర్జూర ఇంకా డ్రై ఫ్రూట్ పూర్తిగా కలిసింది అనుకున్న తర్వాత ఈ విధంగా పక్కకు తీసుకుని ఇంకా మనం మనకు కావలసిన సైజులో లడ్డూలను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డు వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. మరీ వేడి మీద చేయలేం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ఇట్లా లడ్డు చేసుకోవాలి. ఇవి మరీ పెద్ద సైజు చేసుకోవద్దండి, ఎక్కువ తింటే అరగదు. డ్రై ఫ్రూట్స్ కదా, ఎంత మోతాదులో చేసుకోవాలో అంతే చేసుకోవాలి. రోజుకు ఒక లడ్డు సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, మధ్య వయసు వాళ్ళు ఎవరికైనా చాలా ఉపయోగకరము. ఇది చేసుకొని తినగలిగితే, రోజుకొక లడ్డు కనుక చేసుకొని తినగలిగితే మోకాళ్ళలో గుజ్జు తగ్గడం అనేది ఉండదు. జుట్టు సమస్యలు, కంటి సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కటి కూడా రాదు. చాలా బాగా మన ఒంట్లో ఉన్న ప్రతి అవయవం కూడా హెల్దీగా అవుతుంది ఈ విధంగా చేసుకున్నటువంటి లడ్డూలు అయితే. కాకపోతే కాస్ట్ చాలా ఎక్కువే కదా.
అయినా సరే మరీ ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక లడ్డు అట్లా చేసుకొని తిన్నా కూడా, చేసి పెట్టుకొని వారానికి ఒకటి తిన్నా పర్వాలేదు. ఎందుకంటే ఇందులో మనం వాటర్ వేయలేదు, ఏమీ లేదు కదా, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకొని వారానికి 2 సార్లు 3 సార్లు అలా ఒకటి చొప్పున తిన్నా పర్వాలేదు. పిల్లలకైతే ఖచ్చితంగా ఇస్తూ ఉండాలండి. పిల్లలు పాలు తాగడం కూడా మంచిది కాదంటున్నారు కాబట్టి ఈ మధ్య ఇట్లాంటి లడ్డూలు చేసి పిల్లలకు కూడా పెడితే రోజుకొక లడ్డు పాలకు బదులు ఇవి ఇస్తే సరిపోతుంది. పాలకు కూడా కాస్ట్ బాగానే ఉంది కాబట్టి ఇది ఎక్కువ కాస్ట్ అనిపించదు. పిల్లల కోసం పెట్టినప్పుడు ఎంత ఖర్చు అయినా పెట్టగలుగుతాం కాబట్టి. చూసారు కదండి ఏ విధంగా చేసామో dry fruit laddu. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకు పెట్టండి. మీకేమైనా మోకాళ్ళ ప్రాబ్లమ్స్, గుజ్జు తగ్గి మోకాళ్ళ నొప్పులు అట్లా ఉంటే చేసుకొని తినడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.